మామయ్యకి
అంటే ఏంట్రా, ప్రశాంతంగా పెళ్లి చేసుకునేవరా?
అమ్మమ్మ, మన ప్రోగ్రాం లేకుండా మన ఫ్రెండ్స్ పెళ్లిలో ఒకటన్నా జరిగిందా?
మీ ఇద్దరికి ఇష్టమైతే మీరు మీరు పెట్టుకోండి, నా తొట్టి పెట్టుకోవద్దు.
చెల్లెమ్మ నిమ్మ పండులా ఉంది.
ఒంటి మీద చిన్న గోటికిచ్చి పడినా గాని అద్దంలా కనపడుతుంది కదక్కా.
ఫస్ట్ నైట్ జరిగాక తెలుస్తాయి మా మరిది గారి లీలలు.
నా ఒంటి మీద ఎప్పుడు కనిపిస్తాయో మా శ్రీవారి లీలలు.
నీ స్పీడ్ చూస్తుంటే ఆ కుర్రోడి వంటి మీదే లీలలు కనిపించేలా ఉన్నాయి.
ఆహా, మరదల పిల్ల, ముందే చెప్తున్నాను, మా తమ్ముడికి ఏమీ తెలియదు. నోట్లో వేలు పెట్టినా కొరకలేడు. అన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ నేను కూడా మిమ్మల్ని అమాయకులని అనుకున్నాను. ఒక్క ఫస్ట్ నైట్ లోనే తేలింది తమరెన్నెన్ని మాయలు చేస్తారో.
అవును, అసలు మనకు ఫస్ట్ నైట్ కాలేదేమిటి?
ఆ అవ్వకుండానే పుట్టాడా ముద్దుల కొడుకు?
వీడెప్పుడు పుట్టాడు?
నాకే గుర్తులేదు, ఇంకా నీకే గుర్తుంటుంది.
కరెక్ట్, తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నావు.
అవును, మీరు ఇక్కడ ఎందుకున్నారు? అయ్యో, మగవాళ్ళు ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కృష్ణ, అత్తట్లు ముచ్చట్లు అవి బాగా తీస్తున్నావు కదా, బాగా వీడియో అదిరిపోవాలి.
బాగా తీస్తాడు.
ఏంటబ్బాయి స్నానానికా?
ఏం డౌటా?
వేడినీళ్ళ చన్నీళ్ళ?
వేడి నీళ్ళే.
పెళ్లి కొడుకు బాడీలో హీట్ లేదేమోనే.
ఉంది, ఆ హీటు ఈ హీటు కలిసి ఓవర్ హీట్ అయి పేలిపోతుందేమోనే.
ఏందమ్మాయి పేలిపోద్దంటున్నారు?
అబ్బే అదేం లేదు బాబాయ్, శోభనం గదిలో గురించి రండి.
కూరగాయలు జరిగారా లేదా?
అబ్బా, ఎంత ముద్దొస్తున్నావే, నా దిష్టే తగిలేలా ఉంది నీకు. ఆ ఒక్క నిమిషం. రోజులంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయనడానికి నీ పెళ్లి నిదర్శనమే. ఎందుకే? మొన్నటి వరకు బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ మురిసిపోయే ఈ చిన్నపిల్ల ఈ రోజు పెళ్లి కూతురైనందుకు.
నేను నా చేతులతో పెళ్లి కూతురు చేసే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను.
నీ ఆశ అడియాసేనమ్మా, నీ స్నేహితురాలికి పెళ్ళయ్యే రాత రాసి లేదు.
అన్నయ్య మొదలెట్టండి.
ఆ మా చంద్రవంశం అందం చూడు,
మా చంద్రవంశం దరహాసం చూడు,
మచ్చలేని మా చంద్రుడు మీసం అందం చూడు,
నిజమే చెప్పే హరిశ్చంద్రుణ్ణి చూడు,
నీ అందం చూసి ఆ నింగిలోని చంద్రుడే సిగ్గుపడిపోతున్నాడు రా.
అపజయమే లేని చంద్రవంశం గుండె ధైర్యం చూడు,
మా చంద్రవంశం హరిశ్చంద్రుడి పెళ్లి కళ్ళ చూడు.
ఆ
ఎందుకు నాన్నగారు బాబాయ్ అలా పొగుడుతున్నారు?
మన చంద్రవంశంలో పెళ్ళెప్పుడు పెళ్లి కొడుకును పొగట్టం ఆనవాయితీరా.
పంచప్రాణాలు అంటే ఐదు ప్రాణాలు అని విన్నాను గాని ఆ ఐదు ప్రాణాలు ఒక్కటేనని ఇప్పుడు తెలిసింది.
అల్లుడు గారు జోకులు ఆపేసేసి ఈ చెంబు తీసేసుకోండి, ఈ ఈ గొడుగు తీసేసుకోండి, ఈ ఈ చెప్పులు వేసేసుకోండి, ఈ ఆ ఇప్పుడు చెప్పండి అల్లుడు గారు, నాకు ఈ పెళ్ళొద్దు, ఊ ఈ సంసారం వద్దు, ఊ నేను సన్యాసం పుచ్చుకుంటాను, ఊ నేను కాశీకి వెళ్ళిపోతాను. ఊ అయ్యో,
ఏమైనా నీకేమన్నా మెంట్లా? మా అన్న వదలు ఎంతో ఇదిగా నన్ను పెళ్లి కొప్పించి ఇక్కడ తీసుకొస్తే చెంబు తీసుకో, గొడుగు తీసుకో, చెప్పులేసుకో, ఈ పెళ్లి చేసుకోను, సంసారం వద్దు, సన్నాసులో కలుస్తాను. బుద్ధుందా? నేను చెప్పనా?
శాస్త్రం కోసిన శాస్త్రం
ఏడ్చినట్టుంది నీ శాస్త్రం. మామగారు ముందు ఈ పంతులు పంపించి ఇంకోటి పిలిపిండి.
అయ్ అల్లుడు గారికి శిల్పితనం ఎక్కువ, నాకు ఎంత నవ్వుతుందో.
మావయ్య గారు డౌన్ పోర్షన్ డగడగడగా.
దించా దించా.
పురోహితుడిని మార్చేయండి మావయ్య గారు.
అయ్యయ్యో ఇంకా నయ్యం, భలే వాళ్ళే. అల్లుడు గారు సన్యాసం తీసుకోమనేది కాశీకి వెళ్ళి రమ్మనేది నిజంగా కాదండి, ఉత్తినే, అదే సంప్రదాయం.
సంప్రదాయమా? అబద్ధాలట్టం సంప్రదాయం ఏంటండి? ఈ చంద్రవంశం వారి నాలుకలు కోసి అక్కడ పెట్టినా నిజాలే మాట్లాడతాం.
పోనీ నాకు పిల్లనిస్తారా, సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా అని అనిపిస్తే
ఇది సూపర్ అన్నయ్య.
కరెక్ట్. మావారు నాకు పిల్లనిస్తారా, నన్ను సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా?
అయ్
ఆ మాట అనవలసింది నువ్వు కాదురా, వీడు పెళ్లి కొడుకు.
అయ్యో ఇదేంటి
అన్నయ్య.
మొత్తానికి భలే అన్నదమ్ములండి.
మామగారు, ఇక మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంటారా?
హాయ్ డౌట్ ఎందుకంటే ఇక తిరుగులేదు, ఎర్ర తీసేయండి.
మామయ్య
అమ్మా అక్షింతలు ఎక్కడా? అక్షింతలు చాలా సేపు. వెరీ గుడ్, అక్షింతలు వచ్చేసాయి. అమ్మ ఆకు ఒక్క ఇక్కడ పెట్టేసేయండి. Very good. పసుపు కుంకుమ చెప్పాడు కదా.
పిల్ల మొక్కలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది కదూ.
ఏం కళ్ళే వదినా, పిల్ల మొహాన దేవుడు పెళ్లి కళ్ళు రాయనే లేదు.
ఏమో రుక్మిణి, అంతా బాగున్నారా?
అంతా బాగున్నారండి.
కట్టండి. దోశలు పెట్టారమ్మా, పోయండి. అది ఇప్పుడు మీరు పట్టండి బాబు గారు, మీరు పోయండి అమ్మా. మీరు పట్టండి అమ్మా, చేపట్టండి. లాభం మీరు పోసేయండి ఇప్పుడు.
రై, అటేం చేస్తున్నావు? ఎట్టీరా సరిగ్గా.
మా రుక్మిణి, రుక్మిణి, అమ్మా ఇటు. ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది రుక్మిణి?
తెల్లవారితే చీకటవుతుంది.
తెల్లవారితే చీకటవుతుందా?
అవును, నాకు ప్రేమించే అర్హత లేదు, నాకు పెళ్ళయ్యే యోగం లేదు. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా నన్ను మర్చిపోండి, దయచేసి నన్ను మర్చిపోండి.
ఎక్కరా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆడపిల్ల వాళ్ళు కదా ఏడవలసింది.
మనం మగపిల్లవాడు కాదు, నేర్చేట్టు ఎవరు చెప్పకే. ఎక్కే ఎక్కే ఎక్కే.
నువ్వు మారవు.
అదే అదే.
సామాన్ కార్లు పెట్టు.
అలాగేనండి.
కృష్ణ, ఏమిటయ్యా ఇక్కడేం చేస్తున్నావు?
అది అది కాదు వదినా, అది
పద, టైం అవుతుంటే. నువ్వు రమ్మంటుంటే అన్నయ్య వెయిట్ చేస్తున్నారు కదా.
రావయ్యారా, ఇవి ఆ వ్యాన్లో పెట్టేసా సూట్ కేసులు. జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండమ్మా, ఏనాడు నాకు మాట తేకూడదు. కూర్చో కూర్చో కూర్చోదల్లి.
వెళ్ళొస్తాను నాన్న.
తమరు ఎక్కండి ఎక్కండి. అయ్యా నమస్కారం. అరే పాండ్రా, ఎక్కేసాను మీరు. అయ్యా మీరు పోండి, నువ్వా నువ్వా నువ్వురా, పెట్టుకోండి పెట్టు.
సఫారీ సఫారీ
అయ్యా తమరు ఎక్కండి.
అనే ఎక్కండి, అనే ఎక్కండి, అనే వెనక.
లేదన్నా అమ్మ మీరు ఎక్కండి, వెనకండి. జాగ్రత్త జాగ్రత్త. అయ్యా నమస్కారం, ఉంటా.
మాయా వెళ్ళొస్తాం, పంచ జాగ్రత్త.
అయ్యో చాలా జాగ్రత్తగా ఉంటా, ఎక్కండమ్మా. నువ్వు నువ్వు పదరా, దేవరాజు రా రా.
రా బాబు.
ఏం దిక్కు చూద్దాం. అమ్మా మీరు ఎక్కండి ఎక్కండి. ఆయ్ జాగ్రత్త చిన్నరుడు గారు. అయ్యి అమ్మ జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్కారం. మతి మరపు తగ్గించుకోండి.
అయ్యా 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 ఉంటానండి. పోనే పోనే, మధ్య పడుతుంది పోనే.
కన్న కూతుర్ని అత్తారింటికి సాగనంపి కనీసం కన్నీరైనా పెట్టుకోని కన్న తండ్రిని నా జన్మలో మొట్టమొదటిసారి చూస్తున్నాను.
పిచ్చమోహమా, ప్రతి తల్లి తండ్రి కూతురికి రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని కళ్ళకంటారు కదా. మరి ఆ కళ్ళన్ని పండి కూతుర్ని అత్తారింటికి పంపించేటప్పుడు కళ్ళంబడ నీళ్లు పెట్టుకుంటారు ఎందుకో
ఆ ఇంటికి వెళ్ళాక తమ బంగారు బిడ్డని ఎలా చూసుకుంటారా అని మనసు వణికిపోయి
కదా. కానీ నా కూతురు లేదు ఎవరింటికే? చంద్రవంశం, చంద్రవంశం వాళ్ళింటికే. హాయ్ కన్నీలా గిన్నీలా ఎర్రి మొహమా, పదరా. పెళ్ళంటే పాపారం ఇంట్లో పెళ్ళి. ఏంటమ్మా?
నన్ను కూడా అదే ఆనందంతో ఆశీర్వదించండి బాబాయ్.
నా కూతురు పెళ్ళిలాగానే నీ పెళ్లి కూడా వైభవంగా జరిగితే చూడాలందమ్మా. కానీ
వద్దు బాబాయ్, చంద్రమతి పెళ్లి కళ్ళారా చూడగానే ఆ ముచ్చట తీరిపోయింది.
బంగారు తల్లి.
మీరు మనుషులా పశువులా? నన్ను వదిలేయండి అయ్యా అని చిలక్కు చెప్పినట్టు చెప్పాను. దున్నపోతు మీద వర్షం కురిసినట్టయిపోయింది. దయచేసి వెళ్ళిపోండయ్యా అంటూ చెవి కోసిన మేకలా అరిచాను. నువ్వు ఊర కుక్కలా ఊహు అన్నావు, వీడు అడ్డగాడిదలా ఆహా అన్నాడు. నాకు కోపం వచ్చి తోక తొక్కిన తాచులా లేచాను. మా వాళ్ళు మిమ్మల్ని ఊర పందుల్లా కుళ్ళ ఒడిచారు. సరేనయ్యా, నీ కొడుక్కి నా కూతుర్ని ఇస్తానన్నాను అంతే కదా?
అంతే ఏమిటి, ఎంగేజ్మెంట్ చేసి రింగ్ కూడా తొడిగారు.
రింగా బొంగ. డాక్టరు, నీ కూతురు నిశ్చితార్థం అన్నావు ఎప్పుడు?
ఎల్లుండి.
ఇది నీ అల్లుడికి తొడుగు.
Thanks.
బావగారు,
నీ కొడుక్కి వేరే రింగు తొడిగే వాళ్ళని చూసుకో, లేకపోతే మీ ఇద్దరి డెడ్ బాడీలు రింగు రోడ్లో ఉంటాయి.
అవును, ఈ పెళ్లి సడన్ గా ఎందుకు క్యాన్సిల్ చేశారు?
వీడి వేలుకు రింగు తొడిగి కాళ్ళు గడిగి వీడి అన్నయ్యలను నా కాళ్ళ మీద పడేసుకోవాలని.
వాళ్ళ అంతస్తు ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడా? ఒప్పుకుంటారా?
ఇలా వెళ్తే ఒప్పుకోరు గాని ఇలా వెళ్ళి ఇలా అంటే ఒప్పుకుంటారు. పాపం మంచివాళ్ళు.
ఏమిటి సర్ప్రైజ్ విజిట్?
సర్ప్రైజ్ ఇచ్చేది మీరు, షాకులు తినేది మేము. నేను మీతో పర్సనల్గా మాట్లాడదామని వచ్చాను.
I see.
మిమ్మల్ని ఆఫీస్ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించాలి.
It's all right. విషయం ఏమిటో చెప్పండి.
మీతో వియ్యముందే అదృష్టం మాకు కలుగుతుందా? నాకున్న ఒక్కగానొక్క కూతుర్ని మీ తమ్ముడికి ఇవ్వాలని అడగడానికి వచ్చాను.
చాలా సంతోషం.
చాలా thanks. ఇంత తొందరగా నా కోరిక నెరవేరుతుంది అనుకోలేదు.
తొందరపడకండి, నేను ఇంకా నిర్ణయం చెప్పలేదు. ఏ విషయమైనా మా కుటుంబ సభ్యులందరం కలిసి చర్చించి నిర్ణయం తీసుకోవటం మా ఆనవాయితీ.
భలేవారు, మీరింటికి పెద్ద, మీ తమ్ముళ్ళు అన్నమాట అదే మీరన్నమాట కాదంటారా?
ఈ విషయంలో చిన్న పెద్ద తేడా లేదు. అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తమ్ముళ్ళ మాట కూడా నేను కాదన్ను.
మీ సమిష్టి నిర్ణయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఉంటాను.
అయినా పెళ్లి నడక మాత్రం పోలా.
ఏమిటి మామయ్య గారు ఇవన్నీ?
ఏ ఉంటాయి అల్లుడు గారు, సున్నుండలు, చక్కెరాలు, కారపూస, బెల్లబుంది, తొక్కుడు లడ్డు,
మామిడి తాండ్ర, జీడిపప్పు, పకోడీ, జిలేబీ.
అవన్నీ కూడా ఉన్నాయి అమ్మాయి.
ఓహో, ఇంకే స్వీట్ స్టాల్ మొత్తం వచ్చేసింది. పదండి ఊది పారేద్దాం, పని అయిపోతుంది.
అదేం కుదరదు, పెళ్లిలో తీసిన వీడియో క్యాసెట్ చూస్తూ ఊదేద్దాం.
Thanks పెద్దమ్మాయి. అసలు ఇక్కడికి వచ్చింది ఆ పెళ్లికి ఆశాడు చూద్దామని.
ఇంకెందుకు ఆలస్యం, పదండి.
పదండి. నేను మీకోసం తెస్తే అన్ని నాకే పెట్టారండి. ఏ ఆ మూల సీట్లో నేను కూకుంటా,
సగం క్యాసెట్లో నేనే కల్పించుంటాను.
వాళ్ళు తీసుకుంటారులే, నువ్వు కూర్చోమ్మా, కూర్చొని చూడు. ఇక సినిమా మొదలెట్టచ్చుగా.
ఓ నా స్వీట్ ఫ్యామిలీ మెంబర్లు, ఇది మా ముద్దుల తమ్ముడి పెళ్లి క్యాసెట్టు. దీనిలో మా చిన్నారి మరదల సిగ్గులున్నాయండి, మా పొన్నారి తమ్ముడి పోజులున్నాయండి.
మా మామగారి పంచెత్తుళ్ళు ఉన్నాయండి.
లేవు లేవు లేవు.
ఆ చూడండి చూడండి, చూసి ఆనందించండి. డాన్ టడా టడా.
ఏమండి, సుమధుర శుభ వివాహ సుందర దృశ్యములను మీ సూపర్ సువర్ణ హస్తాలతో ఓపెన్ చేయండి.
సూపర్ సూపర్. అమ్మాయి బాగుంది కదూ?
చాలా బాగుంది.
ఏంటిది, టీవీలో డైలీ సీరియల్లో ఆ అమ్మాయి కనిపిస్తుంది.
మనం ఎవరూ కనబట్టలేదేంటి?
ఒరేయ్, మనం లేమురా.
కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేయండి.